చెప్పేడు నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే కాంగ్రెస్ నాయకులకు కల్పతరువులాగా తయారైపోయింది గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన అయినా సరే అటు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన అయినా సరే ఏ ఒక్క ప్రాజెక్ట్లో కూడా పని సరిగ్గా చేయకుండా అన్నీ కూడా అవినీతికి పాల్పడి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి గతంలో కాంగ్రెస్ నాయకులు చేశారు ఉదాహరణకి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నల్లపోచమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఒకటి పెట్టిండ్రు అది ఇంతకుముందు పెట్టిండ్రు నల్లపోచమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్లో అంతకుముందు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినా కనీసం పనులు పూర్తి చేసామని చెప్తున్నారు కానీ ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేకుండా పోయింది సరే దాన్ని పూర్తి చేసే అని మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరో మేము నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మరో మంజూరు చేసినాం ఎందుకంటే కాలువకి ఏమి ఇస్తలేదు ల్యాండ్ యాక్విషన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తుండ్రు అక్కడ వీలే కాంగ్రెస్ నాయకులు రేష కొట్టి అట్లా చేస్తుందని చెప్పేసి మంజూరు చేస్తే దాన్ని ఇప్పటి వరకు కూడా టెండర్ విలువలేదు టెండర్ విలువకపోవడానికి గల కారణం ఏంటంటే అక్కడ మేము ఏదైతే తక్కువ ధరతో మంచిగా నాణ్యమైన పని జరిగే పని ఏదైతే ఉన్నదో పీవీసీ పైప్ లైన్ పెట్టినాం కాల్వలు తీనిస్తలేరు కాబట్టి పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇద్దామని చెప్పేసి పీవీసీ పైప్ లైన్ పెట్టినాం వీళ్ళు అధికారంలోకి రాగానే దాన్ని ఆపేశారు టెండర్ విలువకుండా ఆపేసారు కారణం ఏందయ్యా అంటే పీవీసీ పైప్ లైన్ జాగా హెచ్డిపి పైప్ పైప్ లైన్ అయినా డిఐ పైప్ లైన్ అయినా పెట్టి దాంట్లో లంచాలు దండుకుందామని చెప్పేసి మాత్రమే దాన్ని డిలే చేయడం జరిగింది నేను పదేళ్ళ కింద మీరు ఖర్చు పెట్టిన పదమూడు కోట్లు పనికిరాకుండా అయిపోయినాయి ఇప్పుడు మేము మంజూరు చేసిన నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోనే నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఇమీడియట్గా యాభై పైసలతో టెండర్లు విలవాలి త్వరగా రైతులకు అందరు కూడా నిర్దేశించిన రైతు రైతులు ఉన్నారు ఎవరైతే బోరంచా గ్రామానికి సంబంధించిన రైతులు ఉన్నారో నారంగిరి నియోజకవర్గంలో తాడ్పల్లి గ్రామానికి సంబంధించిన రైతులు ఆందోళన నియోజకవర్గంలో లింగంపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు ఆందోళన నియోజకవర్గంలో ఉన్నారు వాళ్ళకందరి కూడా ఇమీడియట్గా ఈ పండ్లు టెండర్ ఇచ్చి తొందరగా నీళ్లు అందియాలని చెప్పేసి నేను అధికారులను కూడా కానీ కలెక్టర్లను కూడా కానీ అట్నే ఈ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీరు సంపాదించుకోవాలంటే ఇంకా చాలా సంపాదించుకోడానికి ఏమైనా దందా చేసుకొని సంపాదించుకోండి కానీ ఈ ప్రజలకు నీళ్ళు ఆపేసి నీళ్ళు ఆపేసి నీళ్ళు రాకుండా చేసి దాంట్లో సంపాదించుకుందామనే ఆలోచన మీరు విరమించుకోవాలి ఇదివరకు ఇట్లాంటివి ఎన్నో చేసారు ఇప్పటికైనా మీ బుద్ధి మార్చి నారాయణకేళ్ళ ఇరిగేషన్ బాగా బాగా వెనుకబడి ఉన్నది కాబట్టి ఇమీడియట్గా మనం పెట్టిన పెట్టుబడి ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ద్వారా రైతులకు నీళ్ళు అందించాలి రైతులు పంటలు పండించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ బోరంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో నేను విజ్ఞప్తి చేస్తున్నాను అట్లాగే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అసలు చెరువులు లేని జాగ్రత్త చెరువుల పిల్లల మీద మంజూరు చేశారు అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీలు మంజూరు చేసి ఒక గంపెడు మట్టి పోయకుండా కోట్ల రూపాయలు అప్పుడు కాజేసిన చేసిన ఘనత ఈ కాంగ్రెస్ నాయకుల నల్గో మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులో పద్నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఖాళీ సిమెంట్ ఇట్లా బురుజ పూసినట్టు సిమెంట్ పూసేసి పద్నాలుగు కో కోట్ల రూపాయలు కాజేసిన ఘనత కూడా ఈ కాంగ్రెస్ నాయకులతోంది చేయాలంటే నారంకేల్లో ఇంకా డెవలప్మెంట్ ఇరిగేషన్ డే డెవలప్ చేయాలంటే ఇంకా చాలా కొత్త పథకాలు కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది కానీ ఇక్కడ చేయలేదు సరే నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నల్ల మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన గతంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఒక ఆరు కోట్ల రూపాయలు మంజూరైనాయి పని చేయడం జరిగింది తర్వాత ఇప్పుడు కాంట్రాక్టర్ మళ్ళీ నేను కూడా ఒత్తిడి పెంచినా మళ్ళీ ఒక ఆరు కోట్ల పన్ను పూర్తి చేయడం జరిగింది ఆరు కోట్ల నిధులకు సంబంధించిన పన్ను పూర్తి చేయడం జరిగింది ఈరోజు అక్కడ ఆగిపోయింది పని అంటే కాంట్రాక్టర్ కడిగితే నాకు మీలాగా ప్రోత్సహించి నిధులు ఏదైతే నా పిల్లు బిల్లులు ఇప్పించకపోవడం మూలంగా నేను ఆపినా అని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది ఈ కాంట్రాక్టర్ని గతంలో నేను తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా సరే నేను మీకు అందుబాటులో ఉంటా మీకు సాయం చేస్తా అని చెప్పి తీసుకురావడం జరిగింది వీళ్ళ నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు ఆ పని పెండింగ్ ఉంటుంది కానీ వీళ్ళు చేసిన కథ ఏంటంటే మొన్న రబీ క్రాప్కు నల్ల ప్రాజెక్ట్లో ఎనభై ఎనిమిది ఫీట్ల నీళ్ళు ఉన్నాను కూడా లెవెల్లో నీళ్ళు ఉన్నాను కూడా ఆ నీళ్లు రైతులకు ఇవ్వకుండా ఈ ఏదైతే వెట్టింగ్ వెట్టింగ్ ఒక ఇరవై ఐదు రోజులకొకసారి వెట్టింగ్ ఇస్తాం ఆ వెట్టింగ్ అప్పుడు పన్ను మానేసి వెట్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఉన్నా నీళ్ళు ఇవ్వకుండా కల్లేరు మండల రైతులందరినీ కూడా కల్లేరు మండల రైతులందరినీ కూడా బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళ పంటలు ఎండిపోవడానికి కారణమే సరే పంటలు ఎండిపోతున్నాయి కదా అని చెప్పేసి నేను కలెక్టర్ పోయి దరఖాస్తు పెడితే కలెక్టర్ కూడా నీళ్ళు ఇవ్వమంటే ఈ నాయకులు నీళ్ళు ఇవ్వకుండా రైతులు పంటలు ఎండబెట్టి దానికి కారణం ఏం చూపెట్టిందంటే అధికారులు కానీ ఈ నాయకులు కానీ కారణం ఏం చూపెట్టారంటే పన్ను మొత్తం పూర్తి చేస్తాం అందుకొరకే ఆపినాము క్రాప్ ఆడే అని మాట్లాడు మరి ఇప్పుడు క్రాప్ లేదు ఏం లేదు క్రాప్ ఉన్నప్పుడు ఏమో పని చేశారు క్రాప్ లేనప్పుడు పనులు ఆపేశారు అంటే ఇరవై ఐదు కోట్లకే కేవలం పన్నెండు కోట్ల రూపాయల పనులు మాత్రమే పూర్తి చేసి ఇంకా పన్నెండు కోట్ల రూపాయలు పనులు ఆపేయడం జరిగింది ఈ రకంగా ప్రజలకు వాళ్ళ అధికారం మూలంగా నష్టం చేయడం రైతులకు నష్టం చేయడం తప్పించి వాళ్ళు చేసేది అదే నల్లబాబు ప్రాజెక్టు మీద ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను ప్రతిపాదించిన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా డిపిఆర్ మంజూరు చేసిన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉద్దేశం ఏంటంటే సింగూరు నుంచి నీళ్లు తీసుకొని వచ్చేసి నల్లవ ప్రాజెక్టులో నింపి నల్లబు ప్రాజెక్టు రెండుసార్లు నిండితే కానీ పంట వండదు కాబట్టి నల్లబాబు ప్రాజెక్ట్ కింద పంటలు వండించే కొరకని ఆ లిఫ్ట్ ద్వారా తీసుకొని వచ్చి నీళ్ళు నింపి రెండు పంటలు వండించే కొరకని ఏర్పాటు చేసే కొరకని తొంభై కోట్ల రూపాయలతోనే నేను ప్రతిపాదనలు పంపి దాని హైడ్రాలిక్ క్లియరెన్స్ అన్ని క్లియర్ చేసి అన్నీ క్లియర్ చేసి డిపిఆర్ అని కూడా తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేసిన అది ఎక్కడేసిన గొంగడు అట్ల అక్కడనే ఇది వేసిన గొంగడు అక్కడనే ఈ రకంగా కాలయాపన చేసుకుంటూ అది ఇబ్బంది పెడతాం కానీ ఎక్కడైతే ఫీజిబుల్ కాదు ఇదేమో ఫీజిబుల్ అయ్యే స్కీమ్ దీన్ని పక్కన పెట్టేసి చెరువు నింపే పదాలు చెరువు ఖాళీ చేసే స్కీమ్ ఒకటి తీసుకోవాలి వాళ్ళు నల్వకు ఫ్లడ్ ఫోర్ కెనాల్ అని చెప్పేసి ఒక కెనాల్ తీసుకుని ఆ ఫ్లడ్ ఫోర్ కెనాల్ అంటే కాలు దాని మీద ప్రాజెక్టు మీదకెళ్ళి మొరిపోయే నీళ్ళు పోవన్న ప్రాజెక్టుకు గండి కొట్టి ఎట్లయితే పోతిరెడ్డిపాడు గండి కొట్టి రాయలసీమకి నీళ్ళు తీసుకుపోయింది రాంధ్రోళ్ళు వీళ్ళు ఇక్కడ నల్లా ప్రాజెక్టు గండి కొట్టి నిజాంసాగర్ ప్రాజెక్టును నింపే కొరకు అది వీళ్ళు ప్రయత్నం చేస్తాం అట్లానే మనం రబీలో ఇటు రైట్ కెనాల్కు కల్లేరు మండలాన్ని నీళ్ళు ఇవ్వలేదు కానీ తైబందిలో లేని కామారెడ్డి జిల్లాకు సంబంధించిన తిమ్మానగర్ మార్దాండే గ్రామాలకి నీళ్ళు ఇచ్చి నీళ్లు వృధా చేసి ఈరోజు ప్రాజెక్టులో నీళ్ళు లేకుండా చేసిండ్రు ఆ రకంగా రైతులకు బాగా అన్యాయం చేసిందని చెప్పేసి నేను తెలుసు ఇవే కాదు గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్నో మంజూరైనాయి నారాయణకి ఎనిమిది మంజూరు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఆ ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో కూడా అవినీతి జరగడం మూలంగానే ఇప్పుడు ఏ ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద కూడా ఒక ఎక్క కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితికి కారణం ఈ కాంగ్రెస్ నాయకులు అందులో డబ్బులు కాజేయడమే రకమైన పనులు చేయడం మూలంగానే అది కూడా జరగలేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను సరే నేను అది నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సరే ఇక్కడ రైతులకు ముఖ్యంగా నాగిలిగిద్ద మండల్లో రైతులకు నీళ్ళు లేక బాగా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఎనిమిది ఇరిగేషన్ ప్రాజెక్టులు మంజూరు చేస్తాను అందులో ఒకటి వచ్చేసి జగన్నాథపూర్ పూర్ నారాయణకెడ్ మండల మోర్గి నాగిలిగిద్ద మండల్ పూసల్పాడు నాగిలిగిద్ద మండల్ ఎస్గి నాగిలిగిద్ద మండల్ ఇరగపల్లి ఈస్ట్ నాగిలిగిద్ద మండల్ ఇరకపల్లి వెస్ట్ నాగిలిగిద్ద మండలం ఉట్పల్లి నాగిలిగిద్ద మండలం అండ్ సుక్కల తీర్థం వచ్చేసి కంటి మండలం ఉండదు ఇవన్నీ మంజూరు చేసి ఇందులో నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన భూ సేకరణ అని కూడా డబ్బులు గవర్నమెంట్ నుంచి కూడా రిలీజ్ చేయించేసి భూ సేకరణ కూడా పూర్తి చేసి చెరువులు నాలుగు ప్రాజెక్టులు అన్న లిఫ్ట్ ఇరిగేషన్ అనలేదా నాలుగు చెరువులు అన్న నాలుగు ప్రాజెక్టులు అంటే చెరువులు అవి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇవి చెరువులు నాలుగు చెరువులకు ల్యాండ్ అక్విజేషన్ అమౌంట్ కూడా రిలీజ్ చేయించి దాని పనులు కాెండర్లు కూడా అవుట్ అయినాయి పనులు కూడా మొదలు పెట్టించిన మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఏమైందో మరి ఈ ఎమ్మెల్యేలు వాళ్ళకి పైసల కొరకు దబాయించి ఏం చేసినా మరి ఆ కాంట్రాక్టర్లు అందరూ పని ఆపుకొని కూర్చున్నారు అప్పుడేమో నేను వాళ్ళని మీకు ఏం కావాలో పేమెంట్ ఇప్పిస్తా అని చెప్పేసి బతినాడు తీసుకొని వచ్చి ఇక్కడ రైతులకు నిలిచే కొరకు నేను ప్రయత్నం చేస్తే వీళ్ళు పైసలు డిమాండ్ చేసి ఆ కాంట్రాక్టర్లను అనేది నాకున్న సమాచారం అది ఈ రకంగా వాళ్ళు ఆ రకంగా పనిచేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను ప్రాజెక్టుల పేరు చెప్పి దోపిడీ చేసే కొరకని ప్రయత్నం చేస్తున్నారు దాంట్లో కూడా ఇప్పుడు బొరంజా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్లో ఏదైతే మేము మంజూరు చేసిన నాలుగు కోట్ల ఇరవై లక్షలు కాకుండా అదనంగా ఒక కోటి రూపాయలు అదనంగా మంజూరు చేసినాకనే పనులు స్టార్ట్ చేద్దామని దాని ద్వారా ఏవైతే లంచాలు తీసుకుందాం కాంట్రాక్టర్ల ద్వారా లంచాలు తీసుకుందామనే ఉద్దేశంతోనే పోస్ట్ పోన్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా నేను కాంగ్రెస్ నాయకులకు రిక్వెస్ట్ చేస్తున్నా ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీకు ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఏదో మేలు చేస్తారనేది ఎన్నుకున్నారు మీరు సంపాదించుకోవాలంటే మీరు వ్యాపారం మేడం చేసి సంపాదించుకోండి కానీ ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులో మీరు సంపాదించుకుందామనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టులన్నీ నిలుపుదల చేయొద్దని చెప్పేసి వేగవంతంగా ప్రాజెక్టులు పూర్తి చేసే కొరకని మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్లకు హామీ ఇవ్వాలి మీకు డబ్బులు రాకపోతే పేమెంట్ రాకపోతే మేము పేమెంట్ ఇప్పిస్తామని హామీ ఇవ్వాలి ఇచ్చి ఈ పనులు కొనసాగించి మీకు ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా వాళ్లకు ఫేవర్ అయ్యే విధంగా రైతులకు ఫేవర్ అయ్యే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా కాబట్టి వీళ్ళు మొత్తం కూడా మొత్తానికి మొత్తంగా కూడా ఇరిగేషన్ అంటే దోషక తినే కొరకనే వాళ్ళ వాళ్ళ కొరకనే ఈ ప్రాజెక్టులు అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు చెరువులు కానీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ అది మానుకొని మీరు ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే కొరకని కృషి చేయాలని చెప్పేసి నా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి అట్లనే ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను వీడు భూములకు నీళ్ళు అందించే కొరకని పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో బస్వేశ్వర లిఫ్ట్ ఎరిగేషన్ ప్రాజెక్ట్ కూడా మంజూరు చేసింది మా పిఆర్ఎస్ గవర్నమెంటే దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజేషన్ కూడా ఏదైతే అక్కడ ఎక్కడైతే లిఫ్ట్ పెడతారో లిఫ్ట్ దగ్గర సబ్స్టేషన్కు కానీ లిఫ్ట్ కొరకు అని కానీ ఇంటేక్ వెల్ కొరకని కానీ పంప్ హౌస్ కొరకు అని కానీ భూమి కూడా సేకరించడం జరిగింది దాన్ని కూడా పానులు నిర్ధారణ చేశారు నేను ఇరిగేషన్ అధికారులకు కూడా కలవడం జరిగింది వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మీరు ఇమీడియట్గా వర్క్లు స్టార్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అట్లనే చీఫ్ సెక్రటరీ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి గారిని కూడా నేను కలవడం జరిగింది వాళ్ళు కూడా హామీ ఇచ్చినప్పుడు తప్పకుండా ఈ బస్వేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంగమేశ్వర చేసినా చేయకున్నా బస్వేశ్వర అయితే చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది మీరు కూడా కొత్త చొరవ పెట్టేసి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చెరు పెట్టేసి మరి మీరైతే మంజూరు చేయలేదు నేను మంజూరు చేసిన ప్రాజెక్టులను కొనసాగించే విధంగా వీలైతే మీరు ఇంకా కొత్త ప్రాజెక్ట్ కూడా మంజూరు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాను హాయ్ దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్